నాలుగు వందల కోట్ల ఖర్చు పెట్టి విజయవాడలో స్వరాజ్ మైదాన్లో అంబేద్కర్ స్మృతివనం ఏర్పాటు చేశావు. మీరు తాడేపల్లిలో ఉన్నారు, మీరు ప్రత్యక్షంగా వచ్చి అంబేద్కర్కి పూలమాల ఎందుకు వేయలేదు? ఇంట్లో కూర్చొని బటన్ నొక్కి ఓపెన్ చేసి అంత పెద్ద ప్రాజెక్ట్ అది, నాలుగు వందల కోట్ల రూపాయలు కొట్టేశారు, అందులో ఖర్చు పెట్టారే. నేను నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద ప్రేమ ఉంటే మీరు రావాలి కదా, స్వయంగా ఆయనకి శ్రద్ధాంజలి ఘటించాలి కదా, విగ్రహాన్ని పుష్పమాలతో అలంకరించాలి కదా. ఏం ప్రేమ ఉంది మీకు? మరలా ముఖ్యమంత్రి కావాలన్న తపన, ఆరాటం, తాపత్రయం తప్పితే మీకేమున్నదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అందుకే దళిత వర్గాల సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మరలా ఈ జగన్మోహన్ రెడ్డి మాయలో పడద్దు. ఇతను ఒక మాయ మాయా మహేంద్ర, ఇతను మోసకారి, ఇతను అబద్ధాలు చెప్పే మనిషి, is a cheater. ఒక దళిత మహిళని మీ వైసీపీ యువత తీసుకెళ్లి కిడ్నాప్ చేసి తీసుకెళ్లి ఒక రూములో పెట్టి నాలుగు ఐదు రోజులు వరుసగా మానభంగం చేసి ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్ ముందు పడేస్తే మీ నోరు పెగలేదే, గొంతెత్తి మాట్లాడలేదే. అంబేద్కర్ విగ్రహం మీద ప్రేమన్న వ్యక్తి దళితుల మీద ఉండదా మీకు? ఎందుకు ప్రశ్నించలేదు? ఆ పోలీసుల మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఆ దళిత ముద్దాయిలు ఎవరైతే ఆ దళిత మహిళ మీద దాడి చేసిన ఆ ముద్దాయిల్ని మీరు ఎందుకు అరెస్ట్ చేయించలేదు? ఎందుకు కఠిన శిక్షలు వాళ్ళకి వేయించలేదు? మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఆ కిరణ్ కిరణ్ కుమార్ అతను మాస్క్ పెట్టుకోలేదని పోలీసులు తరిమి తరిమి కొట్టి చంపితే మీరు మాట్లాడలేదేమో ఒక దళితుడిని? మీ నియోజకవర్గంలో నాగమ్మనే దళిత మహిళ దారుణమైన రేపు హత్య జరిగితే మీరు మాట్లాడదే మీ నియోజకవర్గంలో? ఈనాడు మీకు పొడుచుకొచ్చింది, మీకు అంబేద్కర్ విగ్రహం మీద ప్రేమ వచ్చింది మీకు, ఎందుకు మాట్లాడలేదు? దళితుల మీద ఇన్ని దాడులు జరుగుతుంటే మీరు నోరెత్తి మాట్లాడలేదే? అంటే ఏదో రకంగా ఆశ్చర్యపరచాలి, అలజడులు లేపాలి, రాష్ట్రంలో దళిత వర్గాల్లో అనుమానాలు రేకెత్తించాలి. అదే కదా మీ కుట్ర, అదే కదా మీ ప్రణాళిక మిస్టర్ జగన్మోహన్ రెడ్డి.